హలో ఫ్రెండ్స్, నేనైతే ఒరిస్సా కూరగాయల మార్కెట్లో అయితే ఉన్నా. ఇక్కడ కూరగాయల మార్కెట్లో కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయో ఏంటనేది మాత్రం తెలుసుకుందాము. మీరే చూడండి. బెండకాయలు కనిపిస్తున్నాయి కదా, వీళ్ళనైతే నేను ఒడియాలో అడుగుతా ఎంత అని. ଭେଣ୍ଡି କେତେ ବିକୁଛ? ଅଧା କେଜି 20। ଦିଅ, ଅଧା କେଜି ଛୋଟ ଛୋଟଟା ଦିଅ। ଆର୍ ଦେଖ, ଫେର୍ ବୁଢ଼ା ବାହାରଲା ବୋଲେ। అర కేజీ అయితే తీసుకుంటాను బెండకాయలు. అర కేజీ అయితే 20 రూపాయలంట. అయితే తక్కువే ఉన్నాయి, కేజీ 40.
25
ఇగో ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి అయితే ఆకాకరకాయలు. ఇవి అయితే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి. అడుగుదాం ఎంత ఉందో.
ଆଜ୍ଞା।
కొంకుడు କେତେ ଟଙ୍କା?
କଙ୍କୁଡ଼ 35।
అవి అయితే పావు కేజీ 30 అంట. ଅଧା କେଜି 50 ନେଲ ହୋଗେ। ଦିଅ, ଦିଅ, ହବା ଦିଅ।
ନେନୁଆ, ନେନୁଆ ଆଜ୍ଞା।
ଠିକ୍ ଅଛେ। అవి అయితే అర కేజీ 50కి ఈడంట, అందుకని తీసుకోవట్లా. ହଁ ଭାଇ, ହଁ, ଜୁହାର। ଇଟା ଫୁଲକୋବି କେତେ ବିକୁଛ? ଦିଅ, ଅଧା କେଜି ଦିଅ। କାଲିଫ୍ଲାୱାର అయితే 100 రూపీస్ అంట కేజీ, హాఫ్ కిలో అయితే తీసుకు. ఇగో ఈ మిర్చి అయితే బాగున్నాయి అబ్బా చూడడానికి. మిర్చి అయితే ఒక హాఫ్ కిలో తీసుకుంటాను. అయితే పెద్దగా మంట ఉంది. ఇక్కడ ఒరిజినల్ మిరపకాయలు అయితే అయ్యి మంట అయితే మామూలుగా ఉండవు అయ్యి. Cauliflower half kilo, carrot half kilo, మిర్చి హాఫ్ కిలో, క్యాప్సికమ్ హాఫ్ కిలో, ఈ సొరకాయ ఒక హాఫ్ కిలో తీసుకుంటే మాత్రం 200 అయింది. రేట్లు ఎలా ఉన్నాయో మీరే చెప్పండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తీసుకోవడం అయితే మిగిలిపోయినాయి. టమాటాలు అయితే ఎర్ర ఎర్రగా బుర్ర బుర్రగా భలే ఉన్నాయి. ଇଟା କେତେ ବିକୁଛ ପାତଲଘଣ୍ଟା? 40 କେ। ଦିଅ, 2 కేజీ ଦିଅ। టమోటాలు అయితే కిలో 40 రూపాయలు అంట. నేనైతే 2 కేజీలు అయితే అడిగా. గొడుగులు అయితే ఇక్కడ ఉన్నాయి. పుట్టగొడుగులు ఇగో సూపర్ ఉన్నాయి చూడడానికి అయితే. మరి ఎంత తీసుకుంటున్నారు? କେତେ ବିକୁଛ?
500, 500।
500। పావు కిలో అయితే 100 అమ్ముతున్నారంట, కేజీ 400 అంట. వద్దులే మాకు అంత రేటు పెట్టి.